అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. 2014లో జనసేన టీడీపీకి మద్దతు తెలపడంతో కాపులు అధికంగా టీడీపీ జనసేన బీజేపీ కూటమి వైపు ఉన్నారని చెప్తుంటారు. అదే సమయంలో 2019 ఎన్నికల నాటికి టీడీపీ జనసేన విడివిడిగా పోటీలో ఉండడం, జనసేన అధికారంలోకి వచ్చే అవకాశం లేకపోవడం, కొన్ని కారణాల రీత్యా టీడీపీ పట్ల కాపుల్లో ఉండే కొంత వ్యతిరేకత, ఇలా అనేక కారణాలతో కాపులు వైఎస్ఆర్సీపీకి పెద్ద ఎత్తున మద్దతుగా నిలిచారు. అయితే ఇప్పుడు మళ్ళీ టీడీపీ జనసేన కలవడంతో రాబోయే ఎన్నికల్లో గెలుపు ఓటములపై కాపులు ఈసారి ఎవరికి మద్దతు ఇస్తారనేది కీలకంగా మారింది. జనసేన ప్రభావంతో టీడీపీ జనసేన కూటమికి కాపులు అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నప్పటికీ కాపుల మద్దతు పూర్తి స్థాయిలో రాకపోవడానికి సైతం కొన్ని అడ్డంకులు ఉన్నాయి. వాటిని దాటుకుని టీడీపీ జనసేన కాపుల మద్దతు పొందేందుకు తీవ్ర ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. 2014లో జనసేన మద్దతుతో టీడీపీ గెలవడం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కాపు రిజర్వేషన్ల ఉద్యమంపై కాపు సంఘాల నాయకులపై చంద్రబాబు గారి ప్రభుత్వం తీసుకున్న చర్యలు, అవలంబించిన తీరు కాపుల్లో టీడీపీ పట్ల మరింత ఆగ్రహాన్ని కలిగించిందనే చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన 10% ఈడబ్ల్యూసీ కోటాలో 5% కాపులకు కేటాయించిన టీడీపీ ప్రభుత్వంపై, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారిపై కాపుల్లో ఆగ్రహం చల్లారలేదనేది 2019 ఎన్నికల ఫలితాలే చెప్తున్నాయి. 2019 ఎన్నికల్లో జనసేన అధికారంలోకి వచ్చే అవకాశం లేదని మద్దతు ఇవ్వని కాపులు ప్రస్తుతం టీడీపీ జనసేన పొత్తులో చంద్రబాబు గారే ముఖ్యమంత్రిగా పూర్తి పదవీ కాలం ఉంటారని, ముఖ్యమంత్రి స్థానాన్ని పవన్ కళ్యాణ్ గారితో పంచుకునేది లేదని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కాపులు ఏ మేరకు టీడీపీ జనసేన కూటమికి మద్దతు తెలుపుతారనేది ప్రశ్నార్థకం. దానికి తోడు పొత్తులో భాగంగా జనసేనకు గౌరవప్రదమైన సీట్లు టీడీపీ ఇస్తుందా లేదా అనేది కూడా మరో కీలక అంశంగా మారనుంది. ఈ రెండు కారణాలకు తోడు వైసీపీ రాజకీయంగా పార్టీ పదవుల్లో, మంత్రి పదవుల్లో కాపులకు పెద్దపీట వేయడంతో పాటు కాపులలోని ఉపకులాల వారీగా వైసీపీ చేస్తున్న సామాజిక వ్యూహాలకు తోడు ఆర్థికంగా వెనుకబడి ఉన్న కాపులకు ఇప్పటికే కాపు నేస్తం ద్వారా వైసీపీ ప్రభుత్వం నగదు సహాయం చేస్తుండడం, మరోవైపు కాపు రిజర్వేషన్ల ఉద్యమ నాయకుడు సీనియర్ నేత Mudragada గారు వైసీపీలో చేరుతున్నారన్న నేపథ్యంలో జనసేనకు టీడీపీతో పొత్తు ఉన్నంత మాత్రాన కాపులు గంపగుత్తుగా వైసీపీకి వ్యతిరేకంగా టీడీపీ కూటమికి మద్దతు ఇవ్వరని వైసీపీ భావిస్తుంది. అయితే ఎన్నికల నాటికి రాష్ట్రంలో రాజకీయ పరిస్థితి, వైసీపీ చేస్తున్న మార్పులు చేర్పుల ప్రభావం, జనసేన టీడీపీ పొత్తులో జనసేనకు ఎన్ని స్థానాలు ఇస్తారు, టీడీపీ జనసేన కూటమి విజయ అవకాశాలను బట్టి కాపులు ఎవరి వైపు ఉండాలని నిర్ణయించుకునే అవకాశం ఉంది.